ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. ఆరోగ్య సంరక్షణలో వైద్యులు కీలక పాత్ర పోషిస్తున్నారని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరకు కాఫీ దుకాణాలను ఏర్పాటు చేయాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఉత్తర కోస్తాంధ్రలోని అనేక చోట్ల రేపు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం తెలిపింది. వార్తల వివరాలు. ఆరోగ్య సంరక్షణలో వైద్యులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ వ్యాఖ్యానించారు. విజయవాడలోని తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో ఈరోజు నిర్వహించిన డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వృత్తుల కన్నా వైద్య వృత్తి ఎంతో ఉన్నతమైందన్నారు. అటువంటి ఈ వృత్తిలో ఎంపికైన వైద్య విద్యార్థులు ఎంతో అదృష్టవంతులని పేర్కొన్నారు. వైద్య రంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న 34 వైద్య కళాశాలలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని గిరిజన ప్రాంతంలో ఒక నూతన వైద్య కళాశాలను ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. విశాఖపట్నంలోని Homi Bhabha cancer hospital and research సెంటర్లో అనెస్థీషియాలజీ, రేడియేషన్ ఆంకాలజీ విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలోని వివిధ విభాగాలలో ఖాళీలను భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని గవర్నర్ వివరిస్తూ,
Successive governments have been striving hard to ensure availability of qualified healthcare personnel and essential medicines in all government hospitals. It is in this context that the compulsory one-year senior residency has been introduced. I sincerely urge all the budding doctors to readily go forward to serve the underprivileged and give them the succor while at the same time hone your skills under the guidance and expertise of senior doctors.
రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో అరకు కాఫీ దుకాణాలను ఏర్పాటు చేయాలని గిరిజన సహకార సంస్థ జీసీసీ అధికారులను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆదేశించారు. ఈరోజు విశాఖపట్నంలోని జీసీసీ కార్యాలయంలో ఆయా అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన మంత్రి అరకు కాఫీ ఉత్పత్తుల అమ్మకాలు, దుకాణాల నిర్వహణ, గిరిజన రైతుల సంక్షేమం తదితర అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అరకు కాఫీకి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని, దానిని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో దుకాణాలు ఏర్పాటు చేసి గిరిజన ఉత్పత్తులను అందుబాటులో ఉంచాలని సూచించారు. జీసీసీ కార్యకలాపాలపై విస్తృత ప్రచారం కల్పించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు.
రాష్ట్రంలోని రైతుల అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఈరోజు అనంతపురంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ అన్నదాత ఆర్థిక అభివృద్ధికై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. రైతులు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం ముందుగానే యూరియా, విత్తనాలు, బీమా, మద్దతు ధరలతో సహాయాన్ని అందిస్తోందని తెలిపారు. ప్రభుత్వ కృషితో కేంద్ర ప్రభుత్వం అదనంగా 49,367 మెట్రిక్ టన్నుల యూరియాను రాష్ట్రానికి కేటాయించిందని వెల్లడించారు. రాబోయే రబీ సీజన్కు అవసరమైన 9.3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కూడా ముందస్తుగానే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రానికి కేటాయించిందని మంత్రి అచ్చెన్నాయుడు వివరిస్తూ,
యూరియా సమస్య అనేది ఈ రాష్ట్రంలో లేదు. ఏ జిల్లాలో చూసినా, ఏ సచివాలయంలో చూసినా ఆ జిల్లాకి ఆ సచివాలయం కావాల్సినటువంటి యూరియా అంతా కూడా అందుబాటులో పెట్టాం. ఇంకొక 10 రోజుల్లో ఇంకొక 1,00,000 మెట్రిక్ టన్నుల యూరియా కూడా వస్తుంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందకుండా యూరియాని శాస్త్రవేత్తలు చెప్పిన విధంగా వాడండి. మీకు ఏ పీరియడ్కి కావాల్సిన యూరియా ఆ పీరియడ్లో మీకు అందించే కార్యక్రమం తీసుకుంటున్నాం.
విశాఖపట్నం నగర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. 553 కోట్ల రూపాయలతో జీవీఎంసీ జోన్ 2 పరిధిలో భూగర్భ డ్రైనేజ్కి ఐఎఫ్సితో ఒప్పందం శుభపరిణామమని ఈరోజు విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. దీంతో దేశంలోనే తొలిసారి ఐఎఫ్సి రుణం పొందిన తొలి కార్పొరేషన్గా జీవీఎంసీ చరిత్రకెక్కిందన్నారు. ఈ ప్రాజెక్టుతో జీవీఎంసీ జోన్ 2లో 100% underground drainage, model pumping, lifting స్టేషన్లు, అత్యాధునిక శుద్ధి కేంద్రం, నీటి పునర్వినియోగం, రీసైక్లింగ్ అందుబాటులోకి వస్తుందన్నారు. విశాఖను క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జీఎస్టీ 2.0 సంస్కరణల పేరుతో వస్తుసేవా పన్నులను తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జీఎస్టీ వసూళ్లలో గతంలో ఉన్న 4 స్లాబ్స్లో 12, 28% స్లాబ్స్ను పూర్తిగా ఎత్తివేస్తూ ఈ నెల 22 నుండి కేవలం 5%, 18% అనే రెండు స్లాబ్స్ మాత్రమే కొనసాగించడంపై వినియోగదారులతో పాటు వ్యాపారస్తులు, వివిధ కంపెనీల ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వస్తుసేవల పన్ను విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన తాజా సంస్కరణలు వినియోగదారుడి కొనుగోలు శక్తిని పెంచడంతో పాటు వ్యాపారస్తులకు ప్రయోజనకరంగా ఉంటూ దేశాభివృద్ధిలో కీలకంగా మారుతుందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వినియోగదారులు, వ్యాపారస్తులు, చిన్న, మధ్య తరహా భారీ పరిశ్రమలు, ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ రంగాలతో పాటు ఆర్థిక లావాదేవీలు చేసే ప్రతి ఒక్కరికి భావితరం జీఎస్టీ సంస్కరణలు ప్రయోజనకరంగా ఉంటాయని విశాఖ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధి శ్రీనివాసరావు వివరిస్తూ,
56వ జిఎస్టి కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఒక హిస్టారికల్ నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అటు వ్యాపారస్తులకు కానీ, ఫార్మర్స్ కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, ఆర్థిక లావాదేవీలు చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. 5% 18%కి తగ్గించడం అనేది ఒక విధంగా వాళ్ళకి వస్తున్న డేటా ప్రకారం ఇంతకు ముందు కలెక్ట్ అవుతున్న జిఎస్టి కలెక్షన్స్ బట్టి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారన్నట్టు కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మాక్సిమం వ్యాపారస్తులే కాకుండా కన్జ్యూమర్స్ కూడా చాలా బెనిఫిట్ జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ప్రెస్ కౌన్సిల్ అనే పదాన్ని, సంస్థ చిహ్నాన్ని ఏ ఇతర వ్యక్తులు గానీ సంస్థలు గానీ వినియోగించరాదని ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కార్యదర్శి డాక్టర్ ధీరజ్ కకాడియా స్పష్టం చేశారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది ప్రెస్ కౌన్సిల్ చట్టం 1978 ద్వారా ఏర్పాటు చేసిన సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన చట్టబద్ధమైన సంస్థ అని, దేశంలో పత్రికా స్వేచ్ఛను కాపాడటం, వార్తాపత్రికలు, వార్తా సంస్థల ప్రమాణాలను మెరుగుపరిచే ఉద్దేశంతో ఇది ఏర్పాటైందని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు రాసిన DO లేఖలో ధీరజ్ కకాడియా తెలియజేశారని రాష్ట్ర సమాచార ప్రజా సంబంధాల శాఖ సంచాలకులు ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రెస్ కౌన్సిల్ సెక్రటేరియట్ న్యూఢిల్లీలోని సూచనా భవన్లో మాత్రమే ఉందని, దీనికి అనుబంధ సంస్థ గానీ ఏ రాష్ట్ర శాఖ గానీ లేదని ధీరజ్ కకాడియా ఆ లేఖలో పేర్కొన్నారు. ఎయిడ్స్ వ్యాధి నియంత్రణపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, ఈ వ్యాధికి చికిత్స కన్నా నిర్మూలనే ముఖ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎయిడ్స్ లెప్రసీ టీబీ నియంత్రణ అధికారిని డాక్టర్ సిహెచ్వి భరతలక్ష్మి తెలిపారు. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ కార్యక్రమంలో భాగంగా అమలాపురంలో ఈరోజు 5K marathon red రన్ను ఆమె ప్రారంభించారు. ఉపరితల ఆవర్తనం దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తాంధ్ర మీదుగా సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తాంధ్రలో అనేక చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్ర అధికారి నారాయణ వెల్లడిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, యానాం, కోనసీమ జిల్లాలలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈ రోజు మరియు రేపు వీచే అవకాశం ఉన్నది.
పురుషుల ఆసియా కప్ 2025 క్రికెట్ టోర్నమెంట్ మరికొద్దిసేపట్లో యుఏఈ వేదికగా ప్రారంభం కానుంది. తొలి మ్యాచ్ ఈరోజు రాత్రి 8 గంటలకు ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య అబుదాబి వేదికగా జరగనుంది. ఇక భారత్ రేపు తన తొలి మ్యాచ్ను యుఏఈతో ఆడనుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
ఆరోగ్య సంరక్షణలో వైద్యులు కీలక పాత్ర పోషిస్తున్నారని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరకు కాఫీ దుకాణాలను ఏర్పాటు చేయాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఉత్తర కోస్తాంధ్రలోని అనేక చోట్ల రేపు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.